ఒక పెద్ద ఆయన వ్యాపారవేత్త వచ్చారు. వచ్చి చాలాసేపు మాట్లాడారు. ఆయన కష్టాలన్నీ చెప్పుకున్నారు, కష్టాలన్నీ చెప్పుకున్నారు.
ಪ್ರಶ್ನೆಗೆ ಸರಿಯಾಗಿದೆ ಇದು.
సరే అప్పాజీ అన్నిటికీ పరిష్కారం కూడా చెప్పి మంచిది నాయన వెళ్ళరా అంటే, మీరు ఇంతసేపు నాతో మాట్లాడారు, ఒక పెద్ద సేవ ఏదైనా చేసుకుంటాను చెప్పండి అన్నారు. అంటే అప్పాజీ అయితే అప్పుడు పాత ప్రేహాల్లో కింద ఆఫీస్ ఉండేది, అన్నపూర్ణ మందిరానికి సంబంధించిన నిత్యాన్నదాన ఆఫీస్ అక్కడే ఉండేది. అక్కడే అప్పాజీ వారు పూజ చేసేవారు. ఆ పూజ పక్కనే ఆఫీస్ ఉండేది. ఆ కింద ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అన్నదానానికి కట్టి వెళ్ళండి అన్నారు. అంటే ఆయన అనుకున్నారు అన్నదానం అంటే 1 లక్ష రూపాయలు 2 లక్షలు ఉంటుంది అని ఆనందంగా వెళ్ళి ఆఫీస్లో అడిగారు. ఏమండి అన్నదానం అన్నారు స్వామీజీ, నేను కట్టడానికి సిద్ధంగా ఉన్నాను, అయితే 2000 కట్టేసిపోండి అన్నారు. ఆయనకు ఆశ్చర్యం అయిపోయింది. మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చారు అప్పాజీ దగ్గరికి. ఇదేంటిది, నా స్థాయికి తగ్గట్టుగా మీరు సేవ చెప్పలేదంటే, నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ నిత్యాన్నదానం చేయటమే నాకు ఇష్టము, అదే స్థాయి, అదే నాకు ఇష్టము అని. అంతెందుకు మన అయ్యప్పన్ గారు భక్తులైంది కూడా అట్లాగే. అయ్యప్పన్ గారు శివరాత్రిలో బహుశా ఆయన 93, 94 ఆ ప్రాంతాల్లో వచ్చారు. అప్పుడు చాలా పెద్ద వ్యాపారవేత్త ఆయన, ఇప్పటికీ వ్యాపారవేత్తే, సేవ చేస్తూ ఉంటారు, మీకు అందరికీ కూడా తెలుసు. ఆయన వచ్చినప్పుడు ఆయన అదే అడిగారు. ఆయన గురించి చాలా చెప్పారు. గోపాలన్ గారు తీసుకొచ్చారు, పక్కన ఇంకా శ్రీధర్ గారని వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్పారు చాలా, ఈయనంతా సేవ చేస్తాడు అప్పాజీ అని. అవునా మంచిది అన్నారు. ఆయన కూడా నాకు ఏదైనా సేవ చెప్పండి చేస్తాను, అయితే అన్నదానం చేసుకో అన్నారు. ఆయన అనుకున్నాడు ఈ పెద్ద ఫంక్షన్కి అన్నదానమేమో అనుకుని వెళ్ళాడు ఆఫీస్కి. వెళ్తే వాళ్ళు అప్పుడు 3000 అయింది. అప్పటికి ఈయన వచ్చినప్పటికి 2000 కాస్త 3000 అయింది. 3000 అని ఆయన మళ్ళీ ఆశ్చర్యంగా వచ్చి, ఇదేంటి 3000 సేవ చెప్పారు అంటే, ఇదే నాకు ఇష్టమైన సేవ, ఇలా అందరూ చేసుకోవటమే నాకు ఇష్టము అని చెప్పారు అప్పాజీ వారు. అది పెద్దవాళ్ళు వచ్చినా చిన్నవాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు బాగుండాలి, వాళ్ళు ధర్మ మార్గంలో ఉండాలి, వాళ్ళకు మంచిదవ్వాలి అనేదే అప్పాజీ వారి సంకల్పము, తత్వం కూడా.